మిరప పంటలో మనకు ఈ నల్ల తామర పురుగు లేకపోతే పూతలో నల్లి అనేది చాలామంది రైతులు అయితే పిలుస్తుంటారు. సో మనకి నల్ల తామర పురుగు నివారణకు తక్కువ ధరలో మనకు మార్కెట్లో ఎలాంటి మందులు దొరుకుతాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో తక్కువ అంటే మనకు దాదాపుగా ఒక 300 నుంచి మనకు దాదాపుగా ఒక 750 రూపాయల్లో దొరికే ఒక బెస్ట్ మందులు అయితే మీకు నల్ల తామర పురుగును కంట్రోల్ చేసే మందులు అయితే ఈ వీడియోలో అయితే ఒక 7 రకాల మందులు అయితే చెప్పాను. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం డోస్తో సహా అయితే నేను తెలియజేశాను. సో ప్రతి ఒక్కరైతే పూర్తిగా అయితే ఈ వీడియోని అయితే చూడండి, పూర్తి సమాచారం తెలుసుకోండి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలండి. సో ముందుగా అయితే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు ఈ మిరప పంటలో మనకు ఈ నల్ల తామర పురుగు సమస్యకు తక్కువ ధరలో మనకు ఎలాంటి మందులు దొరుకుతాయి అనే దాని గురించి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. సో మనకు చాలా రకాల మందులను అయితే చెప్పాము. నల్ల తామర పురుగు కానీ లేకపోతే సారీ అండి, ఈ ఎర్ర నల్లికి పసుపు నల్లికి తక్కువ ధరలో ఎలాంటి మందులు దొరుకుతాయో ఒక 10 రకాల మందుల గురించి అయితే చెప్పాము. అలాగే మనకు తెల్లదోమకు తక్కువ ధరలో దొరికే మందులు చెప్పాము. ఎక్కువ ధరలో దొరికే మందులను అయితే ఒక 10 నుంచి 15 రకాల మందులను అయితే చెప్పడం జరిగింది. సో మనం ఈ నల్ల తామర పురుగుకు సంబంధించి తక్కువ ధరలో ఎలాంటి మందులు దొరుకుతాయి అనేది చెప్పలేదు కాబట్టి ఈ వీడియోలో అయితే చేయడం జరుగుతుంది. సో ఎవరైనా మీకు సమస్యను బట్టి తెల్లదోమ ఉంటే తక్కువ ధరలో ఎలాంటివి దొరుకుతాయి అనేది మన ఛానల్లో వీడియోస్ అయితే ఉంటాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో మనకు పూత కోసం అయితే పూత కోసం ఎలాంటి మందులు దొరుకుతాయి తక్కువ ధరలో అనేది కూడా కొన్ని చెప్పాను. సో ప్రతి సమస్యకైతే తక్కువ ధరలో దొరికేదైతే ఒక వీడియో అయితే మనం కొన్ని రకాల ప్రొడక్టులను ఎంచుకొని వీడియో అయితే చేసి పెట్టడం జరిగింది. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. సో ఈ వీడియోలో అయితే మనకు నల్ల తామర పురుగుకు మనకు తక్కువ ధరలో దొరికే కొన్ని మందులను అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. నెక్స్ట్ వీడియోలో అయితే మనకు నల్ల తామర పురుగుకు the best మందులు, సో కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు మంచి రిజల్ట్ రావాలి అనుకుంటే the best మందులు అయితే నేను రేపటి వీడియోలో అయితే నేను తెలియజేయడం జరుగుతుంది. సో మనకి తక్కువ ధరలో దొరికేవి అంత ఎఫెక్టివ్గా పని చేయకపోవచ్చు, కొంచెం డోస్ అనేది పెంచి వాడుకుంటే కొద్ది వరకు నివారణ అయితే చేయగలవు. అంత పూర్తిగా అయితే 100% అయితే కంట్రోల్ చేస్తాయని చెప్పలేను. సో కొద్ది వరకు వాటి నివారణ అయితే అరికట్టగలవని వీటిని అయితే చాలామంది రైతులు ఎక్కువ పెట్టుబడులు అయితే పెట్టుకోలేరు. సో తక్కువ ధరలో మందులు దొరికే వాటినే స్ప్రేయింగ్ అయితే చేస్తుంటారు కాబట్టి అలాంటి రైతుల కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అన్న. సో మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్గా అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే లైక్ చేయగలరు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మరికొంతమంది రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయగలరు. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకి మిరప పంటలో నల్ల తామర పురుగు ఉధృతి అనేది ఇప్పుడైతే ప్రతి ఒక్కరి తోటలో అయితే ఉన్నాయి. సో మనకి నల్ల తామర పురుగు ఉధృతి ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో అప్పుడు మనకు ఈ పూత అనేది ఎక్కువగా పూతలో అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ పూత అనేది రాలిపోయే అవకాశం ఉంటుంది. సో వీటి ఉధృతి ఉన్నప్పుడు ఏ విధంగా స్ప్రేయింగ్ చేసుకోవాలంటే ఒకటి బెస్ట్ మందు, ఎక్కువ ధర అయినా పడినా పర్లేదు. సో వాటిని కంట్రోల్ చేసే మందు అయితే ఒకటి స్ప్రేయింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్ప్రేయింగ్లో అయితే తక్కువ ధరలో మందు అయితే ఒకటి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. ఆ విధంగా స్ప్రే చేసుకుంటేనే మనకు కొంచెం పెట్టుబడి అనేది తగ్గే అవకాశం ఉంటుంది. సో అందులో వచ్చి మనకు తక్కువ ధరలో దొరికేది వచ్చి మనకు మొదటి ప్రోడక్ట్ అయితే ఈ యూపీఎల్ కంపెనీకి చెందిన పాస్కిల్ అండి. సో మనకి పాస్కిల్లో అయితే MONOCROTOPHOS అనేది 36% ఎస్ఎల్ రూపంలో అయితే ఉంటుంది. సో ఇదే టెక్నికల్తో అయితే చాలా కంపెనీల ప్రోడక్ట్లు అయితే అవుతూ ఉంటున్నాయి. సో వాటిలో ఇది పాస్కిలే కాకుండా ఏదైనా కూడా వాడుకోండి. సో ఈ టెక్నికల్ అనేది చాలా డేంజర్ పాయిజన్ రకం అండి ఇది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే మనకు నల్ల తామర పురుగు అనేది చాలా బెటర్ అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ మోనో అని అయితే వాడుకోండి. చాలామంది దీన్ని మోనో అని పిలుస్తుంటారు. సో ఈ మోనోక్రోటోపాస్ని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్ని అయితే దీనివల్ల అయితే ఒక 70% అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీనివల్ల ఎక్కువగా కంట్రోల్ అవుతుందని పదే పదే అయితే దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోకండి. సో దీనివల్ల కొంచెం తోట అనేది ఎరుపుగా వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్ని ఎక్కువగా స్ప్రే చేస్తే కొంచెం దోమ ఉధృత కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది కొంచెం గ్రోత్ కూడా వచ్చే విధంగా అయితే ఇది పనిచేస్తుంది కాబట్టి మనకు దోమ ఉధృతి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా అయితే ఈ మోనోక్రోటోపాస్ని అయితే వాడుకోండి, ఈ పాస్కిల్ కానీ లేకపోతే ఈ టెక్నికల్తో ఇతర ప్రోడక్ట్లు అయితే. సో దీన్ని అయితే మనము ఒక ఎకరానికి వచ్చి 400 నుంచి 500 ml అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. నల్ల తామర పురుగుకు పనిచేసే వాటిలో the best మందుగా అయితే దీన్ని అయినా కూడా మనం చెప్పుకోవచ్చు. సో దీన్ని అయితే వాడుకోండి. సో మీకు దీని కాంబినేషన్లో వాడాలనుకుంటే మీరు ఏదైనా దోమకు సంబంధించి కలిపి కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. దోమకు కానీ లేకపోతే మీ సమస్యను బట్టి, పొలంలో సమస్యను బట్టి కాంబినేషన్స్ అయితే వాడుకోండి. సో ఇది కాకపోతే మనకు ఇంకా నల్ల తామర పురుగు పనిచేసే వాటిలో the best మందుగా అయితే ఈ FMC కంపెనీకి చెందిన రోగోర్ను అయితే చెప్పుకోవచ్చు. సో ఇందులో డైమెథియేట్ అనేది మనకు ఇందులో 30% అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ రోగోర్నాయలో కూడా మనకు నల్ల తామర పురుగుకు ఈ బెస్ట్ మందుగా అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో ప్రధానంగా అయితే ఈ నల్ల తామర పురుగును కంట్రోల్ చేసేయడానికి పర్ఫెక్ట్ టెక్నికల్ ఇది అని చెప్పడానికి ఏ టెక్నికల్ లేదండి. సో టెక్నికల్స్ అనేది మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకుంటేనే అవి కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే గమనించుకోగలరు, ఒకే టెక్నికల్తో అయితే కంట్రోల్ అయ్యేది లేదు. సో కొద్ది వరకు దీనివల్ల నల్ల తామర పురుగు ఎక్కువగా కంట్రోల్ అవుతుందంటే అదే టెక్నికల్ని అయితే స్ప్రేయింగ్ అయితే చేయకండి. మళ్ళీ మళ్ళీ స్ప్రే చేస్తే వాటి రెసిడెన్సీ పవర్ అనేది ఆ టెక్నికల్ పైన పెంచుకుంటాయి. సో టెక్నికల్స్ అనేది మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకుంటేనే మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే టెక్నికల్స్ మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చి మనకు తక్కువ ధరలో దొరికేది వచ్చి రోగోరు. సో ఇందులో డైమెథియేట్ అనేది ఉంటుంది. సో దీన్నైనా కూడా మనము ఒక 400 ml అయితే మిరప పంటలో నల్ల తామర పురుగు సమస్య ఉంది అనుకుంటే దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవి వచ్చి మనకు ఒక 500 రూపాయల కంటే తక్కువగా లభించే అవకాశం ఉంటుంది. ఒక 400 రూపాయలకు కూడా ఇవి మనకు మార్కెట్లో అయితే దొరుకుతున్నాయి. సో మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే ఈ నల్ల తామరకు పనిచేసే వాటిలో ఈ పిఐ కంపెనీకి చెందిన కీఫాన్ అండి. సో మనకి కీఫాన్ అనేలో వచ్చి టెక్నికల్స్ అనేది చూసుకున్నట్లయితే TOLYFENPYRAD అనేది మనకు ఈ 15% ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో ఇదే టెక్నికల్తో మనకు చాలా కంపెనీల ప్రోడక్ట్స్ అయితే దొరుకుతున్నాయి. సో నిస్సాన్ కెమికల్ వాళ్ళది టైచి అని దొరుకుతుంది. సో ఇందులో కూడా మనకు సేమ్ టెక్నికలే ఉంటుంది. అదామా కంపెనీకి చెందిన తర్బుట్ అని దొరుకుతుంది. సో ఇందులో కూడా మనకు సేమ్ టెక్నికల్ ఉంటుంది. సో వీటిలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి. సో మనకి ఇది వచ్చి ఒక ఎకరానికి వచ్చి నల్ల తామర పురుగు ఉధృతి ఎక్కువగా ఉందనుకుంటే 400 ml అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. 400 నుంచి 500గా స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఖచ్చితంగా అయితే కొంచెం బెటర్ రిజల్ట్ అయితే దీనివల్ల వచ్చే అవకాశం ఉంటుంది. సో యాక్చువల్గా అయితే దీని డోస్ వచ్చి రికమెండెడ్ డోస్ వచ్చి 250 ml మాత్రమే వాడుకోవాల్సి ఉంటుంది. సో డోస్ అనేది పెంచుకుని వాడుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో డబల్ డోస్ చేస్తేనే మనకి రిజల్ట్ అయితే మంచిగా ఉంటుంది. సో అంత పెట్టలేమనుకుంటే 250 ml కూడా ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది వచ్చి మనకు 250 ml ధర వచ్చి మనకు 600 నుంచి 650 రూపాయలకు లభించే అవకాశం ఉంటుంది మార్కెట్లో అయితే. సో ప్రతి ఒక్కరైతే ఈ తర్బుట్ కానీ లేకపోతే టైచీ కానీ లేకపోతే కీఫాన్ కానీ ఈ మూడిట్లో ఏది మీకు అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి. మీకు నల్ల తామర పురుగు కంట్రోల్ చేసే వాటిలో ఇది బెస్ట్ మందుగా అయితే ఈ వీటిని అయితే కూడా చెప్పుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు ఇంకా నల్ల తామర పురుగుకు పనిచేసే వాటిలో ఈ బయర్ కంపెనీకి చెందిన జంప్ అండి. సో మనకి జంప్లో వచ్చి మనకు ఫిప్రోనిల్ అనేది మనకు 70% WG రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి నల్ల తామర పురుగు, తామర పురుగు కొద్ది వరకు కంట్రోల్ చేయాలంటే the best టెక్నికల్గా అయితే ఈ ఫిప్రోనిల్ అనే టెక్నికల్ని అయితే బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. తామర పురుగు సమస్య, నల్ల తామర పురుగు సమస్యను అయితే కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో దీన్ని అయితే మనం ఒక ఎకరానికి వచ్చి 40 నుంచి 50 గ్రాములు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో 40 గ్రాముల ప్యాకింగ్ అయితే ఉంటుంది. సో మనము 50 గ్రాములు తీసుకోవాలా, ఒక ఎకరానికి 50 గ్రాములు డోస్ వాడుకోవాలనుకుంటే 100 గ్రాములు తీసుకోవాల్సి ఉంటుంది. సో 50 గ్రాముల ప్యాకింగ్ అయితే ఉండదు, 40 గ్రాములు వాడుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ జంప్ అనేది కూడా మనము ఈ విధంగా వాడుకుంటే మీకు ఈ నల్ల తామర పురుగును అయితే కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో మనం ఏ ప్రోడక్ట్ కూడా టెక్నికల్స్ అనేది మార్చి మార్చి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా వాడుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. నల్ల తామర పురుగును కంట్రోల్ చేసే వాటిలో ఇవన్నీ ఇప్పుడు చెప్పిన మందులన్నీ బెస్ట్ రిజల్టే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ మీకు జంప్ అనేది అవైలబుల్గా లేకపోతే ఇదే టెక్నికల్తో కొన్ని రకాల ఇంకా కొన్ని ప్రోడక్ట్లు అయితే అవైలబుల్గా ఉంటాయి. సో ఈ గరుడా కంపెనీకి చెందిన పోలీస్ అనేది దొరుకుతుంది. సో ఈ పోలీస్లో వచ్చి మనకు ఫిప్రోనిల్ అనేది మనకు 40%, అలాగే మనకు ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు 40% అయితే ఉండడం జరుగుతుంది ఈ పోలీసులో వచ్చి. సో ఈ పోలీస్ అనేది అవైలబుల్గా లేకపోతే గరుడా బయర్ కంపెనీకి చెందిన లెసెంటా అని అవైలబుల్గా ఉంటుంది. So police technical same. So రెండిట్లో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి. సో ఇది అయినా కూడా మనము ఒక ఎకరానికి వచ్చి 100 గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. మిరప పంటలో నల్ల తామర పురుగు సమస్య, తామర పురుగు సమస్య ఉంది అనుకుంటే, సో నల్ల తామర పురుగు ఉధృత ఎక్కువగా ఉందనుకుంటే 100 గ్రాములు అయితే తీసుకోండి. సో ఇది మనకు దోమకు కూడా పనిచేయడం జరుగుతుంది. ఇమ్డాక్ అడ్మేర్ టెక్నికల్ అనేది ఇందులో 40% ఉంటుంది. సో మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మీకు జంప్ అనేది అవైలబుల్గా ఉంటే జంప్ వాడుకోండి, లేకపోతే పోలీస్నైనా కూడా వాడుకోవచ్చు. సో ఈ పోలీస్ అనేది కూడా మనకు దోమకు కూడా పనిచేయడం జరుగుతుంది, అదొకటి రైతులు గమనించుకోగలరు. సో ఇది కాకపోతే మనకు ఇంకా ప్రోడక్ట్లు ఏంటంటే మనకు యూపీఎల్ కంపెనీకి చెందిన అపాచీ అండి. సో మనకి ఈ అపాచీ అనేది కూడా మనకు ఈ ఫిప్రోనిలో అలాగే మనకు ఫ్లూనికామిడ్ అనే టెక్నికల్స్ అయితే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ అపాచీనైనా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరు అయితే ఈ టెక్నికల్స్ అనేది మనకి ఇప్పుడు చెప్పినవన్నీ మనకు దాదాపుగా ఒక 350 నుంచి మనకు దాదాపుగా ఒక 800 రూపాయలకు దొరికే ప్రోడక్ట్లు అయితే చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకు ఒక 800 కంటే తక్కువగా పడే అవకాశం ఉంటుంది. సో మనకు కొన్ని ఈ అపాచి కానీ పోలీసు కానీ మనకు దోమకి తామర పురుగు కూడా నల్ల తామర పురుగుకు పనిచేస్తాయి. సో మిగతావన్నీ మనకు తామర పురుగు ఓన్లీ బ్లాక్ త్రిప్స్కి పనిచేసే మందులను అయితే మీకు తెలియజేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే మీకు ఈ వీటి కాంబినేషన్లో అయితే ఇంకా మీకు నల్లి సమస్య ఉంటే వివిధ ప్రాబ్లమ్ని బట్టి వీటి కాంబినేషన్స్ అయితే మందులు అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ తక్కువ ధరలోనే దొరికే మందులు. సో నెక్స్ట్ రేపటి వీడియోలో అయితే మనకు 100కు 100% నల్ల తామర పురుగును కంట్రోల్ చేసే కొన్ని రకాల కాంబినేషన్ని ఏ విధంగా వాడుకోవాలనేది రేపటి వీడియోలో అయితే నేను తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. Thank you for watching.